Hi friends, welcome back to my channel AnandhAradhya vlogs. మేమైతే బాగున్నాం, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో ముందుగా 2వ శ్రావణ శుక్రవార వరలక్ష్మి వ్రత పూజ శుభాకాంక్షలు. నేనైతే ప్రతి సంవత్సరం మా ఇంట్లోనే వరలక్ష్మి వ్రతం చేసుకునేదాన్ని. కానీ ఈ సంవత్సరం ఏంటంటే మీకు తెలిసిందే కదా, నేనైతే కన్సీవ్ అయ్యి ఇప్పుడైతే 5th month కదా. సో ఈ 5th month ప్రెగ్నెన్సీతో ఇంట్లో ఒక్కదాన్ని అన్నీ చేసుకుని, సో అలాగని చెప్పి నేనైతే ఒకరు చెప్పడం విన్నాను. అంటే మన ఇంట్లో పెద్దవారు, అత్తవారు కానీ, కన్నవారు, అమ్మ కానీ, లేదా మన తోటికోడళ్ళు కానీ, తోడబుట్టిన వాళ్ళు కానీ ఎవరైనా వ్రతం చేసుకునేటప్పుడు వాళ్ళతో కలిసి మనం కూడా చేసుకోవచ్చు. అంటే నేనైతే ఇప్పుడు మరి ప్రెగ్నెన్సీ కాబట్టి కొబ్బరికాయ కొట్టడం కానీ, లేదంటే తాంబూలం పళ్ళు దానం చేయడం కానీ అలాంటివి చేయకూడదని అయితే కొంతమంది చెప్పారు. సో నేనైతే తాంబూలం ఇవ్వడం, కొబ్బరికాయ కొట్టడం అవి కాకుండా మిగతావన్నీ కూడా అంటే అమ్మవారికి పళ్ళదానం అయితే ఇచ్చాను. తాంబూలం అంటే చీర, కాసు, గాజులు అవైతే అమ్మవారికి నేను సమర్పించాను. అలాగే అక్కతో పాటు అక్క వాళ్ళ ఇంటికి వచ్చి అయితే నేను వ్రతం అక్కతో చేసుకున్నాను. నేనైతే ఇప్పటికి అక్క వాళ్ళది, అమ్మ వాళ్ళది, అక్క వాళ్ళది అయితే శ్రీకాకుళంలోనే దగ్గరే ఉంటుంది. అంటే దగ్గర దగ్గరే ఉంటారు కొంచెం. నేనైతే ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా అక్క వాళ్ళ ఇంటికి కూడా వచ్చి వెళ్తాను. అక్క వాళ్ళది అయితే ఫ్లాట్ కదా, 2 ఫ్లోర్స్ ఉంటాయి. 2 ఫ్లోర్స్ కనుక లిఫ్ట్ ఏమీ లేదు, స్టెప్స్ ఎక్కే రావాలి. సో నేను కన్సీవ్ అయ్యాక ఈ 4 మంత్స్ కూడా మళ్ళీ స్టెప్స్ ఎక్కవలసి వస్తుందని చెప్పి ఇప్పటివరకు అయితే నేను రాలేదు. సో ఇప్పుడు నాకు 5th month వచ్చింది కదా, పూజ కూడా చేసుకున్నట్టుగా ఉంటుంది, ఇంటికి కూడా వచ్చినట్టుగా ఉంటుంది అని చెప్పి ఇప్పుడైతే నాకు 5th month వచ్చాక అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. సో చాలా సరదాగా, సంతోషంగా, భక్తితో అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. సో ఈ ఇయర్ కూడా ఎక్కడ మిస్ అయిపోతాను అనుకున్నాను, కానీ మనం అనుకోవాలి కానీ అమ్మవారి అనుగ్రహం మనకు ఎక్కడున్నా సరే వస్తుంది. సో ఈరోజు నేను మా అక్క వాళ్ళ ఇంట్లో వ్రతం ఎలా చేసుకున్నాం అనేది మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు, ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
పొద్దున్న 5 గంటలకు లేచి ముగ్గు పెట్టుకుని, అలాగే దోరబంధానికి మామిడాకులు పెట్టుకొని, నేనే చేశాను అనుకుంటున్నారా? కాదు, మా అక్క లేచి చేసుకుందండి. అలాగే పూజకి కావాల్సిన నైవేద్యాలు దద్దోజనం, పరమాన్నం, అలాగే పులిహోర, ఇంకా కొమ్ము శనగలు, అలాగే బూర్లు, వడపప్పు అన్నీ కూడా ప్రసాదాలన్నీ రెడీ చేసుకొని ఇంకా పూజకి కావాల్సిన విధంగా ఇంకా పూజకి డెకరేషన్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా ముందుగా అమ్మవారి అలంకరణ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా అలంకరణ పూర్తి అవ్వగానే పూజ అయితే ముహూర్తానికి స్టార్ట్ చేసి ఇంకా అలాగా పూజ చేసుకుంటూ ఉన్నాము అక్క నేను కలిసి. చూడండి.
ఇద్దరం కూడా ఇంకా అమ్మవారికి అయితే ఎవరిది వాళ్ళే తాంబూలం సమర్పించుకుంటున్నాం. చూడండి.
దేవతాయే నీరాజన సమానితం గృహ కర్పూరేణ సమన్వితం తుభ్యం దశమాహ్యం దేవి గృహతం విష్ణువల్లభే శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. నీరాజనం సమర్పయామి. ఓం ఇందిరాయే నమః. ఓం ఇందుశీతలాయే నమః. ఓం ఆహ్లాదజని.
హారతి ఇచ్చి ఇంకా పూజ అయితే ముగించుకుని ఇంకా తాంబూలం అయితే ఇంక ఇవ్వడం స్టార్ట్ అయింది. ఫస్ట్ తాంబూలం అయితే అక్క నాకే ఇచ్చింది. ఇంకా అలాగే అక్క వాళ్ళ ఫ్లాట్లో ఒక ఆవిడ తాంబూలంకి నన్ను అయితే పిలిస్తే వెళ్ళాను. సో అక్కడ తాంబూలం నేనైతే అందుకున్నాను. ఇంకా తర్వాత అలాగే మా మరదలకు కూడా అక్క తాంబూలం అయితే ఇచ్చేసింది. ఇంకా అలాగే వాళ్ళ ఫ్లాట్లో ఉన్న మరి కొంతమందికి కూడా తాంబూలం ఇచ్చేసింది అక్క.
చెప్పురా, తెల్లవారి పూజ అయినా స్టార్ట్ అవ్వలేదు, ముందు రెండు చపాతీ నువ్వే పెడుతున్నావు.
చాలా.
అబద్ధాలు ఆడు.
ఇదిగో మళ్ళీ ఇప్పుడు
పూజ అయినా స్టార్ట్ అవ్వలేదు సోని, రెండు చపాతీలు గబగబ వేసుకుని తినేసాడు.
వదినా
శ్రేష్టతమైన మాసము శ్రావణ మాసము. ఈ శ్రావణ
మరి అక్కడ ఇంకో అక్షంతలు ఉంది చూడు, చిన్న డబ్బా దగ్గర.
అది మోహన్ పెట్టేస్తే మీ అమ్మ కనిపించింది. నేను అంతా
చాచి ఇలా ఇట్రా.
అది చూడు, గంధం ఏంటి అక్కడ పెడుతున్నావు? ఏముందని ఇది కదా జోక్.
ఇది మంచిదే, ఇది బాగా ఉంటుంది
ఇప్పుడు బాగా వస్తుంది. మా మేడం పెట్టరా?
కదా.
గంధం మీ అక్క కొత్తగా బొగ్గలకు రాకన్నా ముద్దు పెట్టిందిరా.
మీ అక్క నేను వచ్చింది
ఓకే.
పులిహోర తింటున్నాడు.
అలా అమ్మవారికి ఏమి వ్రతం, అమ్మవారు ఎందుకు ఈ వ్రతాన్ని చేస్తున్నది అంటే, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యః దదామి ఏ.
అంటే ఉన్నాయి కదా, అవి మార్చేసాను.
అంతకు ముందు ఉండేది.
చూపించాను కదా.
బాగా మార్చింది.
మా
వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you so much. Bye bye.